ఈరోజు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ క్లినిక్ అనే సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో అయితే అర్జీలు పెట్టేందుకు చాలా పుంకాను పుంకాలు బాధితులైతే వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రెవెన్యూ సమస్య కాకుండా టెక్కలి ఏరియా ఆసుపత్రిలో పడుతున్నటువంటి అవస్థలపైన ఒక కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. బాధితులైతే మన వద్దే ఉన్నారు. అసలు జిల్లా కలెక్టర్కి ఎటువంటి ఫిర్యాదు చేశారు, అసలు టెక్కలి జిల్లా ఆసుపత్రి పనితీరు పైన వాళ్ళు ఎందుకు ఫిర్యాదు చేశారు అనేది ఫిర్యాదుదారులను అయితే ప్రశ్నించే ప్రయత్నం అయితే చేద్దాం. గురువుగారు నమస్తే. ఈరోజు స్వప్నిల్ దినకర్ మన జిల్లా కలెక్టర్ గారికి మీరు ఫిర్యాదు ఎందుకు ఇచ్చారు, అసలు ఏంటి ఆ ఫిర్యాదు తాలూకు స్వరూపం ఏంటి?
మాది నందిగామ మండలం చిన్నగురువూరు గ్రామం. ఇరవై ఏడో తేదీన మా చెల్లికి గర్భిణి ప్రభుత్వ హాస్పిటల్ టెక్కలికి తెచ్చాము. ప్ర హాస్పిటల్ వారు పూర్తిగా డెలివరీ చేస్తామని చెప్పి తెల్లవారు ఉదయం తొమ్మిది గంటలకి తెచ్చాము. సాయంత్రం నాలుగు గంటలకి నాలుగు గంటలకి సర్జరీ చేసి మా కానీ మామూలు డెలివరీ అయిపోయింది. బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువైపోయి గా నార్మల్గా డెలివరీ అయిపోయి బ్లడ్ బ్లీడింగ్ ఎక్కువైపోయి పసికందు అనేది మరణం అనేది జరిగింది. కానీ డాక్టర్లు అందుబాటులో లేరు. కనీసము అక్కడున్న స్టాఫ్ నర్సుల చేత ఈ సర్జరీ చేయించడం అనేది చాలా దురదృష్టకరం. ఈరోజు మాకు చాలా బాధ ఆవేదన కలుగుతుంది, చాలా బాధపడుతున్నాం ఈరోజు. అలాగే తల్లి ప్ర గర్భిణి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ శ్రీకాకుళంలో వైద్యం చే ఇచ్చేస్తుంది, చాలా క్రిటికల్గా ఉందని ఈ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం, తెలియజేస్తున్నాము. మా ఆదివాసుల ఈ ప్రాణాలతో జలగాటమాడుతుంది ప్రభుత్వం, దాన్ని అరికట్టాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము, కలెక్టర్ గారిని కోరుచున్నాము.
మీరు ఇరవై ఏడున జిల్లా ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు, ఇరవై ఏడునే సర్జరీ చేశారు. సర్జరీ చేస్తే ఏ డాక్టర్ సర్జరీలో ఉన్నారు?
ఈ కౌంటర్ నంబర్ ఎయిట్ దగ్గర పబ్లిక్ ఎక్కువ మంది ఉన్నారు.
సార్
ఈ కౌంటర్ నంబర్ ఎయిట్ ఉన్న విషయాన్ని కొంచెం counter number
ప్రభు డాక్టర్లు ఎవరు అందుబాటులో లేరు. అక్కడున్న స్టాఫ్ నర్సులే సర్జరీ చేయించారు తప్ప వైద్య ప్రభుత్వ వైద్యులు అయితే ఎవరూ లేరని ఈ సభాముఖంగా తెలియజేస్తాను.
five, counter number six కూడా పంపించేయండి. Counter number five, counter number six కూడా ఇక్కడ ఉన్న పర్సన్స్ డిఏ ఉన్నారు కదా, డిఏఓ అమ్మా చేపట్టుకుని వాళ్ళ దగ్గర తీసుకోరండి.
అయితే దీనికి సంబంధించి కొందరు సపోర్టర్స్ కూడా ఉన్నారు.
తీసుకోండి.
వారిని అడిగి మరింత సబ్జెక్ట్ అయితే తీసుకుందాం.
కొంతమంది, అందరు అందరు కాదు, ఎక్కువ మంది అయిపోయారు ఇక్కడ.
మన ఏఎంసీ డైరెక్టర్ కూడా ఉన్నారు. గురువుగారు నమస్తే.
అందరూ లైన్ లో రండి అమ్మా.
ఏంటి ఈ ఇప్పుడు టెక్కలి జిల్లా హాస్పిటల్ పైన మీరు అందరూ కలిసి వచ్చి ఫిర్యాదు చేశారు.
అమ్మా
ఫిర్యాదుదారుడు ఏంటంటే సకాలంలో సర్జరీ చేయలేదు, నార్మల్ సిజేరియన్ కలిపి చేశారు, అందుకే బేబీ డెత్ అయ్యిందని అంటున్నారు.
అమ్మా ఇక్కడే
మరి మీ అంటే మీ ప్రభుత్వ హయామే కదా ఇది, మీ కూటమి ప్రభుత్వం హయామే, దీన్ని ఎలా చూస్తారు మీరు?
నమస్కారం అండి, నా పేరు నడిపింటి నాగరాజు, ఏఎంసీ డైరెక్టర్ కోటబొమ్మాలి. అయితే ఏదైతే గర్భిణీ స్త్రీ ఇరవై ఏడున అక్కడ ప్రభుత్వ ఆసుపత్రి టెక్కలిలో అడ్మిట్ అయ్యిందో, ఆ రోజు మార్నింగ్ తొమ్మిది గంటలకి అడ్మిట్ అయితే నార్మల్ డెలివరీ చేస్తామమ్మా, నీకు ఏ ఇబ్బంది ఏమి ఉండదు అనేసి అలాగా తొమ్మిది తొమ్మిది గంటలకు వెళ్తే నాలుగు గంటల వరకు అలాగా పెట్టి ఏవో చేశారు. అయినప్పుడు కూడా డెలివరీ ఆగిపోతే ఆ గర్భిణి యొక్క బాధను భరించలేక సర్జరీ చేయడానికి ప్లాన్ చేశారు. ఈ సర్జరీ ఏ విధంగా చేశారంటే అక్కడ ఎవరైతే స్టాఫ్ నర్సులు ఉన్నారో ఆ రోజు వాళ్ళ చేత చేయించారు, కానీ అక్కడ ఉండే డ్యూటీ డాక్టర్స్ కానీ ఎవరు కానీ లేరు. లేకపోయిన పరిస్థితుల్లో గర్భిణి యొక్క బాధను భరించలేక మేము చెప్పాము, కనీసము ఇలాగ నార్మల్ డెలివరీ కాకపోతే సర్జరీ చేయండి అంటే సర్జరీ చేసేటప్పుడు ఈలోగనమాట అది నార్మల్ డెలివరీ అయ్యి అయ్యిందనమాట.
అమ్మ అందరూ లైన్ గా రండి అమ్మా. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మీకు ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు, ఒక హాఫ్ అన్ అవర్ ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. అందరికీ కౌంటర్ నెంబర్ ఎయిట్ అమ్మ, కౌంటర్ నెంబర్ ఎయిట్ కొంతమందికి వేరే కౌంటర్ దగ్గర పంపించాలి.
దీనివల్ల ఏమైందంటే పేసే గర్భిణికి ఓవర్ బ్లీడ్ అవ్వడం వల్ల ఈ నా తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల వరకు చాలా ఇబ్బంది పడ్డది.
Counter number five, counter number six రండి ఇక్కడికి, వన్ వన్ పర్సన్ రండి.
ఈలోగా పసికందు ఏమైందో ఏదో ఉమ్ము ఉమ్మినీరు అంటారు, అంటే వాడుక భాషలో ఆ ఉమ్ము ఆ ఉమ్మినీరు తాగింది.
Counter number five, counter number six.
అందువల్ల బేబీకి కొంచెం హార్ట్ బీట్ తక్కువగా ఉంది, ఇక్కడ నుండి శ్రీకాకుళం రిఫర్ చేయాలి అనేసి చెప్పారంట. చెప్పేటప్పుడు ఏదైనా ప్రాణము రెండు ప్రాణాలు మాకు కావాలి అనేసి ఉద్దేశంతో వాళ్ళకి రిఫర్ చేసామని చెప్పారట. చేస్తే ఈ మధ్యదారిలో బేబీ అనేది చనిపోవడం జరిగింది. తర్వాత ఈ మదర్ కండిషన్ కూడా వెరీ సీరియస్గా ఉండి ఉండేదన్నమాట. వీళ్ళు మరి గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు వద్దు, డబ్బులు ఖర్చు అయితే పర్వాలేదు అనేసి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పుడు ఇస్తున్నారు. ఆమె ఇప్పుడు ఐసీయూలో ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా వైద్య ఆరోగ్య శాఖని అభివృద్ధి చేస్తుంటే ఏదైతే డ్యూటీలో ఉన్నట్టు డాక్టర్లు మాత్రము చాలా నిర్లక్ష్యం చేస్తున్నారు.
Counter number five, counter number six రండి ఇక్కడికి. Counter number five one one person పంపించండి. Counter number five, counter number six, counter number four also.
minister గారు అచ్చెన్నాయుడు గారు ఎంత అభివృద్ధి చెయ్యాలి హాస్పిటల్ని, Srikakulam కేంద్రంలో ఎటువంటి hospital ఎటువంటి సదుపాయాలతో ఉందో ఇక్కడ కూడా మన టెక్కలి నియోజకవర్గంలో ఒక మంచి హాస్పిటల్ తీసుకొస్తే బడుగు బలహీన వర్గాల అందరూ కూడా ఎంతో ఉపయోగపడుద్ది అనేసి చేస్తుంటే అతని యొక్క మాటల్ని కూడా ఇక్కడ ఏదైతే ఉన్నారో డ్యూటీ డాక్టర్స్ కానీ ఇక్కడ సూపరింటెండెంట్ కానీ పట్టించుకోవట్లేదు.
Counter number five, six, four, four, five, six, one one person రండి.
ఇక్కడ ఈ జిల్లా హాస్పిటల్కి మెలియాపుట్టి, పాతపట్నము, హిరమండలం నుండి గిరిజనులు ఎక్కువగా వస్తుంటారు. వచ్చిన వాళ్ళు కూడా ఎటువంటి సదుపాయాలు అయితే లేవు. మేము మేము మినిస్టర్ గారికి కూడా చెప్పాము, సార్ మాకు ఇక్కడ ఏదైనా ఒక ప్లేస్ కానీ ఇస్తే దూరం నుండి వచ్చిన గిరిజనులకి ఇక్కడ ఒక ఒక భవనం కానీ ఇస్తే వాళ్ళు అక్కడ ఉంటారు, వాళ్ళ యొక్క పేషెంట్లను ఇక్కడ చక్కగా చూసుకుంటారని కూడా చెప్పాము. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. కొద్ది రోజుల్లో కూడా దానికి ఒక ప్లేస్ అనేది ఇస్తామని కూడా మాకు హామీ ఇచ్చారు. కానీ ఇక్కడ డ్యూటీలో ఉండే గవర్నమెంట్ గవర్నమెంట్ డాక్టర్లు మాత్రము వాళ్ళ యొక్క సొంత క్లినిక్లు నడుపుకుంటున్నారు తప్ప ఎటువంటి వచ్చిన పేషెంట్లని ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడంలో వాళ్ళు మాత్రం అశ్రద్ధ చూపిస్తున్నారు. దీన్ని మినిస్టర్ గారు కూడా ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు రివ్యూ మీట్లో పెట్టి రివ్యూ మీటింగ్లు పెట్టించినా కూడా వాళ్ళు స్పందించట్లేదు. ఈ ఈసారైనా ఇటువంటి కేసులు ఎన్నో వస్తున్నాయి, కాకపోతే మన వరకు రావట్లేదు. ఇది మన వరకు వచ్చింది కాబట్టి మేము దగ్గరుండే మినిస్టర్ గారు కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. దీనిపైన మరొకసారి ప్రభుత్వం ఒకసారి స్పందించి వెంటనే ఎవరైతే బాధ్యత ఆ డాక్టర్స్ ఉన్నారో ఆ రోజు వాళ్ళపైన తక్షణమే చర్య తీసుకోవాలి. ఎవరైతే స్టాఫ్ నర్సు ఆ రోజు డెలివరీ చేశారో వాళ్ళపైన కూడా తక్షణమే చర్య తీసుకొని బా బిడ్డకి, తర్వాత ఆ మదర్కి, తర్వాత ఆ యొక్క కుటుంబానికి తగు న్యాయం చేస్తారనేసి ప్రభుత్వం తరపున నేను వేడి వేడుకుంటున్నాను.
ఇప్పుడు బిడ్డకి అలా జరిగిన తర్వాత, డెత్ అయిన తర్వాత మీరు ఆస్ప ఆసుపత్రికి వచ్చి, జిల్లా ఆసుపత్రికి వచ్చి ప్రశ్నించిన తీరు ఏమన్నా ఉందా? వస్తే వాళ్ళు ఏమన్నారు?
వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ డాక్టర్ గారు అందుబాటులో ఎవరు లేరు, అందువల్ల మేము చేయవలసి వచ్చిందనేసి చెప్పడం జరిగింది.
మరి అందుబాటులో లేనప్పుడు ఇంకో డాక్టర్ని వాళ్ళు అటెండ్ చేయాలి, లేకపోతే మీకు చెప్పాలి అందుబాటులో లేరు వేరే దగ్గరికన్నా తీసుకెళ్తాం, అట్లాంటివి ఏమన్నా మీకు చెప్పారా వాళ్ళు ఏమన్నా?
అలాగేం చెప్పలేదు. ఎప్పుడైతే ఈ డెలివరీ అయిందో వెంటనే హుటాహుటిన అక్కడికి డాక్టర్స్ వచ్చారనేసి మనకు ఇన్ఫర్మేషను. అయితే వీళ్ళు వీళ్ళు ఏంటంటే అంత ఆతృతలో ఉన్నారు, మాకు రెండు ప్రాణాలు పోతాయి, రెండు ప్రాణాలు మాకు కావాలని ఆతృతలో ఉన్నారు తప్ప ఏం చేయాలి, వీళ్ళకి ఏమైనా కంప్లైంట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనైతే వాళ్ళు లేరు. ఎప్పుడైతే శ్రీకాకుళం తీసుకెళ్ళి, అంటే బేబీ ఆల్రెడీ ఇక్కడ డెత్, ఇక్కడ ఒకవేళ డెత్ అయితే మా మీద ఏమైనా అవుద్దా అనేసి ఉద్దేశంతో వీళ్ళు రెఫర్ చేశారు. అక్కడ తీసుకెళ్తే ఆల్రెడీ బేబీ డెత్ అమ్మా, ఆ ఏదైతే ఆక్సిజన్ ఉందో అది తీస్తే వెంటనే చనిపోద్ది అని అంటే వెంటనే అది తీయగానే వెంటనే చనిపోయారు.
ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు మన దిల్ దినకర్ గారికి మీరు ఫిర్యాదు అనేది ఇచ్చారు, వాళ్ళు ఆయన ఎలా రెస్పాండ్ అయ్యారు మీకు?
ఇక్కడ ఫిర్యాదులు రెవెన్యూ సదస్సు రెవెన్యూ క్లినిక్ అయినప్పటికీ కూడా ఎక్కువగా మన జిల్లా ఆసుపత్రి ఫిర్యాదులు ఎక్కువగా వచ్చాయి. దీంతో అంటే మేము ఇచ్చిన ఫిర్యాదుతో పాటు నాలుగో ఫిర్యాదు అనుకుంటాను నాకు తెలిసి, నా తర్వాత ఇంకా ఎన్ని ఎన్ని వచ్చాయి అనేది కూడా తెలియదు. అయితే కలెక్టర్ గారు కూడా చాలా సానుకూలంగా స్పందించారు. ఎవరైతే సూపరింటెండెంట్ ఉన్నారో వాళ్ళని పర్సనల్గా వచ్చి కలవమన్నారు. ఏదైనా ఆ బాధిత కుటుంబానికి ఏమైనా న్యాయం చేస్తారనేసి మాకు ఒక నమ్మకం అయితే ఉంది.
సో ఇది చూసుకుంటే కనుక ఈరోజు రెవెన్యూ క్లినిక్ అని టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ రెవెన్యూ ఫిర్యాదులు వస్తున్న తరుణంలో జిల్లా ఆసుపత్రి పైన ఎక్కువ శాతం ఫిర్యాదులు వస్తున్నాయంటూ కూడా వీళ్ళైతే ఆరోపిస్తున్నారు. ప్రప్రథమంగా చూసుకుంటే నందిగాం మండలంలోని ఒక గిరిజన బాలింతను అయితే తీసుకుని బాలింతను తీసుకెళ్ళి ఇరవై ఏడో తారీఖున టెక్కలి జిల్లా ఆసుపత్రిలో డెలివరీకి అయితే వీళ్ళు అడ్మిట్ చేశారు. అయితే అక్కడ డాక్టర్ అందుబాటులో లేరంటూ కూడా నర్సే కాన్పు చేసిన ప్రక్రియలో ఇటు నార్మల్ కాకుండా అటు సిజరేన్ సిజరేన్ కాకుండా ఉండడంతో మధ్యలో నార్మల్ ప్రక్రియ కావడంతో బిడ్డ వెంటనే బయటకు రావడంతో కూడా హుటాహుటిన బిడ్డని ఇక్కడ కాదని చెప్పేసి శ్రీకాకుళం రిఫర్ చేసే క్రమంలో మధ్యదారిలోనే చనిపోయినట్టయితే వీళ్ళైతే నిర్ధారిస్తున్నారు. ఏదేమైనా కానీ టెక్కలి జిల్లా ఆసుపత్రిలో అయితే డాక్టర్లు అందుబాటులో ఉండట్లేదు. ప్రైవేట్ క్లినిక్లు నడుపుకుంటూ కూడా వీళ్ళు అశ్రద్ధ వహిస్తున్నారు. మంత్రి అచ్చెన్నాయుడు ఎంత చెప్పినా సరే ఈ డాక్టర్లు వినే ప్రసక్తిలో లేనే లేదు. వీళ్ళ వీళ్ళపైన తగు చర్యలు తీసుకుంటే కానీ, ఒకరిద్దరిపైన తగు కష్ట నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటే కానీ మిగతా డాక్టర్లు కూడా సరైన రీతిలో ఉండరంటూ కూడా ఏదైతే ఈ ట్రైబల్ పీపుల్ అయితే ఎవరైతే ఉన్నారో, అలాగే ఏ కోటబొమ్మాళి ఏఎంసీ డైరెక్టర్ ఉన్నారో వీళ్ళైతే స్పష్టం చేస్తున్నారు. అయితే స్వప్నిల్ దినకర్ జిల్లా కలెక్టర్ మాత్రం సీరియస్ అయ్యారు. దీనిపైన మేము చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆయన స్పష్టం చేసినట్టు చెప్తున్నారు. ఏదైనా కూడా తల్లి బిడ్డకి న్యాయం చేయాలంటూ కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. So signing off Rowthula T V.